గుడ్ ఈవినింగ్ అండి. మీకు ఈరోజు నేను త్రీ ఇయర్స్ పాపకి లెహంగా మీద బ్లౌజ్ స్టిచ్చింగ్ చేస్తున్నానండి. మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది ఫ్రిల్స్ బ్లౌజ్ ఎలా స్టిచ్చింగ్ చేయాలనో ఎలా కటింగ్ చేయాలో మీకు చూపిస్తున్నాను. చాలా వరకు ఫ్రిల్స్ బ్లౌజ్ అనేసరికి ఫ్రిల్స్ ఎంత తీసుకోవాలనో చాలామందికి అర్థం కాదు కదా. అర్థం కాని వాళ్ళ కోసం నేను ఇది చేస్తున్నాను. ట్వంటీ సిక్స్ వాళ్ళ chest round, waist chest same ఉంటుందండి చిన్నపిల్లలకి చాలా వరకు అయితే. త్రీ అండ్ హాఫ్ నేను నెక్ తీసుకుంటున్నాను. ఇందులో ఫ్రంట్ అండ్ బ్యాక్ కట్ చేస్తున్నాను. బ్యాక్ సైడ్ కొంచెం హాఫ్ ఇంచ్ మనం ఎక్స్ట్రా స్టిచ్చింగ్ తీసేసుకొని ఇంకా మనం కటింగ్ చేసుకోవచ్చు. ఫ్రంట్ దిగిన నేను బాడీ లెంత్ అయితే నైన్ ఇంచెస్ పెట్టినాను. ఫ్రిల్స్కి అయితే ఫైవ్ అండ్ హాఫ్ తీసుకున్నాను నేను. ఇది మొత్తం ఫోర్టీన్ ఫోర్టీన్ అండ్ హాఫ్ వీళ్ళ బ్లౌజ్ లెంత్ చిన్నపిల్లలది. ఇది ఫైవ్ అండ్ హాఫ్ నేను ఫ్రిల్స్కి తీసుకున్నాను. వన్ మీటర్ పొడవైతే మనకు ఫ్రిల్స్కి సరిపోతుందండి క్లాత్. వన్ మీటర్ పొడవుతోటి నేను లైనింగ్ కట్ చేసి పెట్టుకున్నాను. మళ్ళీ సేమ్ పీస్ కింద కట్ చేయాలి. నేను హ్యాండ్స్ కట్ చేస్తున్నాను ఇప్పుడు. త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ నేను హ్యాండ్స్ పెట్టిన పఫ్ హ్యాండ్స్ వీళ్ళది. చిన్నపిల్లలకు పఫ్ హ్యాండ్స్ అయితే కొంచెం చెబ్బిగా కనిపిస్తారు వీళ్ళు, అందుకే నేను చిన్న పఫ్ హ్యాండ్స్ తీసుకున్నాను. వాళ్ళకి పెద్ద పఫ్ హ్యాండ్స్ వద్దన్నారు వాళ్ళు, చిన్నవి పెడుతున్నాను. పఫ్ హ్యాండ్స్ అయితే నేను నార్మల్గా లైనింగ్కి అయితే కట్ చేయనండి, సేమ్ పీస్కి లై పఫ్ కట్ చేస్తాను. లైనింగ్ అయితే నార్మల్గా కట్ చేసేస్తాను. సేమ్ పీస్ కట్ చేస్తున్నాను చూడండి. ఇలా నేను సేమ్ పీస్కే పఫ్ హ్యాండ్స్ కట్ చేస్తాను. బాహుబలి హ్యాండ్స్కి నా ఇంతే అండి. సేమ్ పీస్ కట్ చేసి లైనింగ్ నార్మల్ హ్యాండ్స్ కట్ చేసి వేసేయచ్చు బార్డర్ ఎక్స్ట్రా. ఓకేనా, స్టిచ్చింగ్ చూపిస్తాను. ప్రతి బ్లౌజ్కి అంటే చిన్నపిల్లలదైనా పెద్దవాళ్ళదైనా కొంచెం పైపింగ్ ఇచ్చినాం అనుకోండి వాళ్ళకి నీట్గా కనిపిస్తుంది, బ్లౌజ్ గిన్నె ఫినిషింగ్ కనిపిస్తుంది. ఎప్పుడైనా మనం పైపింగ్ చేసి బ్లౌజ్ స్టిచ్చింగ్ చేస్తే నీట్గా కనిపిస్తాయి. కంపల్సరీ పైపింగ్, ఐరన్, ఓవర్లాక్ ఉన్నదనుకోండి, మనం కొంచెం కస్టమర్స్కి ఎక్కువ ప్రైస్ చెప్పినా కానీ వాళ్ళు సరే వన్ హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా చెప్పినా కానీ ఇవ్వగలుగుతారు వాళ్ళు, నీట్ ఫినిషింగ్ ఉంటే. ఇది నేను చెప్పినా కదండి ఫ్రిల్స్, ఇది one metre cloth extra frills, ఇది ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ తోటి లెంత్. ఇలా పైనుంచి స్టిచ్ జా పల్టాయించుకొని పైనుంచి స్టిచ్చింగ్ చేసి ఐరన్ చేసుకోవాలండి. పఫ్ హ్యాండ్స్ అయితే నేను సేమ్ పీస్కి రెడీ చేస్తానని చెప్పినా కదా, ఇలా సేమ్ పీస్కి రెడీ చేస్తామండి మేమైతే. లైనింగ్ అది కలిపి జాయిన్ చేస్తే మందంగా ఉంటుంది, అంత నీట్ ఫినిషింగ్ రాదు. లైనింగ్కి ఎప్పుడైనా సరే స్ట్రైట్ కట్ చేసి ఇవి మాత్రం పఫ్ హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. సేమ్ పీస్కి జాయింటింగ్ చేసి లైనింగ్కి జాయింటింగ్ చేస్తున్నాను చూడండి. ఇవి సెట్ చేసుకుంటూ లైనింగ్కి జాయింటింగ్ చేసుకుంటూ రావాలి. ఇవి కొంచెం ఏమైనా ఎక్స్ట్రా అయితే అటు ఒక ఫ్రిల్ ఇటు ఒక ఫ్రిల్ జాయిన్ చేసేసేయాలి. ఇప్పుడు ఎక్స్ట్రా కట్ చేసేసుకొని మనము మళ్ళీ మళ్ళీ బార్డర్ వేసుకుంటూ రావాలి. వన్ సైడ్ మళ్ళీ చేసి వన్ మీటర్ క్లాత్ తోటి ఇట్లా frills one one inches frills జా పెట్టి మనం బాడీకి ఇట్లా అటాచ్ చేసుకొని ఐరన్ చేసేసుకొని ఇంకా ఓవర్లాక్ కొట్టేసి పైనంగా కుట్టేసుకుంటూ రావాలండి, రెండింటి మధ్యలోకి వెళ్ళి లేవకుండా. అంతే, ఫ్రిల్స్ అయితే రెడీ అయిపోయినాయి. డ్రెస్ అయితే ఇలా రెడీ అయిందండి. మీకైతే నచ్చింది నచ్చింది అనుకుంటా. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే ఈ కటింగ్ ఫిట్టింగ్ ఎవరైనా రాని వాళ్ళు టైలర్స్ ఉంటే షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks.